Praise the lord. ఈరోజు వాక్యము జూలై నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను మీ ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే వారు వారి జీవిత కాలంలో చేసిన మంచి పనుల నుండి మనము స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము ఒకే ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? సరే, ఈరోజు మన డిస్కషన్ కొరకు మోనికా గారి గురించి తీసుకున్నాను. మోనికా మూడు వందల ముప్పై రెండు నుండి మూడు వందల ఎనభై ఏడు మధ్యలో జీవించిన ఒక ఉత్తమమైన స్త్రీ. ఈమె ఒక ఉత్తర ఆఫ్రికా క్రిస్టియన్ సెయింట్ మరియు అగస్టిన్ ఆఫ్ హిప్పో యొక్క తల్లి. ఆమె విశిష్టమైన క్రైస్తవ ధర్మాలకు, ముఖ్యంగా తన భర్త వ్యభిచారం వల్ల కలిగే బాధలకు మరియు ఆమె కుమారుని సంస్కరణకు అంకితమైన ప్రార్థనాపూర్వక జీవితానికి కాథలిక్ మరియు ఆర్థోడాక్స్ చర్చిలలో ఆమెను జ్ఞాపకం చేసుకుంటారు మరియు గౌరవిస్తారు. మోనికా తన కొడుకు అగస్టిన్ కోసం ప్రతి రాత్రి ఏడుస్తూ ఉండేది. అగస్టిన్ మద్యపానం చేస్తూ ప్రాపంచిక సుఖాలలో కాలాన్ని వృధా చేసుకున్నాడు. అతని తల్లి మోనికా అతని రక్షణ కోసం తీవ్రంగా ప్రార్థించింది. అనేక సంవత్సరాల ప్రార్థన తర్వాత చివరకు అతను తన తల్లి మరణ సమయంలో యేసు ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరించాడు. మోనికా తన కొడుకు కోసం ప్రార్థించడం ఎప్పుడూ వదలలేదు. ఇరుగు పొరుగు వారు ఆమెను చూసి నవ్వినా, ఏంటి నీ దేవుడు నీ ప్రార్థనలు వినడం లేదు అన్నా కూడా ఆమె పట్టుదలతో ప్రార్థించి తనకు కావలసింది పొందుకుంది. ఆమెకు కావలసిందల్లా ఒకటే, తన కొడుకు రక్షణ పొందడం. కాబట్టి స్త్రీలారా మరియు పురుషులారా, మీకు కావాల్సింది ఏదైనా కూడా ఎవరు ఏమన్నా కూడా విడిచిపెట్టకుండా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ఒకరోజు మీకు జవాబు దొరుకుతుంది. మోనికా ప్రార్థనలు చివరకు ఫలించాయి. అదేవిధంగా మన ప్రార్థనలు కూడా ఫలిస్తాయి. ఆమె ప్రార్థన చేసిన తర్వాత అగస్టీన్ గారు ఒక గొప్ప దైవ సేవకుడై ప్రపంచమంతటా బహుబలంగా వాడబడి దేవుని కొరకు అనేక ఆత్మలను రక్షించాడు. కాబట్టి ప్రార్థిద్దాం. చిరునవ్వు నవ్వండి. మీ ప్రార్థనలు ఎప్పటికీ వృధా కావు. దేవుడు ఒకరోజు మీ ప్రార్థనలన్నిటికీ సమాధానం ఇస్తారు. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.